ఏం తక్కువ లేవు.
చూసుకో తొందర
ఏం తక్కువ లేవు.
చేస్తున్నావు పట్టుకొని.
పిసుకుతున్నావు అన్ని
మరి
లేవులే.
ఫ్రెండ్స్ మరి ఇవైతే బేరం అయిపోయినాయి. మరి ఎంతకు తీసుకున్నారు అనేది కూడా చూద్దాం. మరి వీరి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లక్ష నలభై వేలకు, లక్ష నలభై వేలు.
ఫ్రెండ్స్ మరి లక్ష నలభై వేలకైతే పోయినాయి.
పనులేసి లేవు, పనులేసి లేవు, పనులేసి లేవు.
ఎన్ని పళ్ళలు ఉన్నాయి? పనులే లేదా?
పళ్ళు ఇప్పుడు ఊడినాయి, ఒక్కొక్క ఒక్కొక్క పళ్ళు ఊడింది.
ఇప్పుడు ఉన్నాయి అట్లానా? ఓకే ఫ్రెండ్స్, లక్ష నలభై వేలు పోయినాయి.
లక్ష నలభై వేలకు ఉండు. సెలవుది రుమాలు రుమాలు కట్టు. ఇక్కడ మేలు పట్టుకో, ఇక్కడ పట్టుకో.
ఓకే పట్టుకో.
కాదు
ఫ్రెండ్స్ మరి పెబ్బేరు మార్కెట్లో మరి యొక్క కోడెలను కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. అన్న ఎవరన్నా ఇది?
కొడద్దు.
గూడెం గూడెం చిన్నంబాయి మండలం.
గూడెం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా. ఓకే, మరి ఏంటి కోసం అనేవి?
సేద్యానికి.
వ్యవసాయాని కోసమే. మరి ఎంత సైజు ఉన్నాయి? ఏముంది?
మూడు లోపల.
మూడు మూడు లోపల ఉన్నాయి. పళ్ళల్లో ఎన్ని ఉన్నాయి?
అన్నీ వేయలే కదా.
పల్లెలేదు పల్లెలేదు. ఓకే, మరి ఎంత పెట్టుకున్నారన్న మీరు?
అక్కడ తినకపోతేనే కొంచెం
ఎంత పెట్టుకున్నారు?
ఒకటి నలభై.
ఆ లబ్బర్నే కావాలంటే ఇస్తాం. మీరు గంటలు వస్తారా, మీరు అన్ని
లక్ష నలభై వేలు. మరి ఏమిటి కోసమైనా? వ్యవసాయం కోసమేనా? ఓకేనా.
దానికి సార్
మరి రేటు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అదేం కాదమ్మా.
ఓకే ఓకే
ఒక నన్ను ఉంటా దూళ్ళు ఉంటా.
ఓకేనా. మరి ఫ్రెండ్స్ మరి లక్ష నలభై వేలకు అయితే వీటిని అయితే కొనుగోలు చేశారు. మరి గూడెం గ్రామానికి చెందినటువంటి రైతు మరి వ్యవసాయం కోసము అయితే.
ఏ ఛానల్?